సూపర్ టేస్టీగా రొయ్యల కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, కానీ ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఇక్కడ నేను రొయ్యలు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు, ఇక్కడ నేను క్లీన్ చేసి అయితే తీసేసుకున్నాను. ఇందులోనే కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ధనియా పొడి, కొంచెం పసుపు వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. కారం అలాగే ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. చూస్తున్నారా, ఇదే విధంగా మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుని ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకుని మరొకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ జార్లో కట్ చేసుకున్న టమాటా అనేది వేసుకుంటున్నాను, ఒక కప్ వరకు వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక చిన్న కప్పులో కట్ చేసుకున్న అల్లం, అలాగే ఒక 4-5 ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందులోనే కొంచెం క్రీమీ స్ట్రక్చర్ రావడానికి కాజు కూడా యాడ్ చేస్తున్నాను. కాజు అనేది డెఫినెట్గా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. మొత్తాన్ని ఒకసారి మిక్సీ వేసుకోండి. చూస్తున్నారు, ఇక్కడ మీకు మిక్సీ వేసేసుకున్నాక చూపిస్తున్నాను. ఫైన్ పేస్ట్లా అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోనే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. అదే విధంగా ఇందులోనే స్పైసెస్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు, కానీ నేను నార్మల్గా అయితే యాడ్ చేస్తున్నాను. ఒకటి స్టార్ అనాస, 4 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, అదే విధంగా ఒక 4-5 నల్ల మిరియాలు యాడ్ చేస్తున్నానండి. అదే విధంగా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉన్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారా, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి రొయ్యలు అనేది, కారం ఉప్పు పట్టించుకొని ఇప్పుడు అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes gas మీద అలా ఉంచేయండి. ఒక 5 మినిట్స్ అలా గ్యాస్ మీద కుక్ అవనివ్వాలండి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇలా ఒక 5 మినిట్స్ మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా ఉడికించేసుకోవాలండి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అదేవిధంగా మీకు మరీ రొయ్యలు అనేవి బాగా ఉడికిపోయినా టేస్టీగా ఉండదు, అలాగని మరీ బాగా గట్టిగా ఉన్న అంత టేస్ట్ ఉండదండి. ఈ విధంగా నేను చెప్పిన క్వాంటిటీలో అయితే వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ విధంగా ఉడికించేసుకున్నాక ఇందులోనే మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి టమాటా పేస్ట్, అదేవిధంగా కాజు కూడా యాడ్ చేసాం కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మరొక 5 మినిట్స్ మీరు మూత పెట్టేసి అలా వదిలేయండి, కొంచెం ఉడికించేసుకోండి. ఎందుకంటే మనకి ఇందులో వేసిన ఉప్పు కారం బాగా పడుతుంది. అదేవిధంగా మనం టమాటా అనేది మిక్సీ పట్టించి వేసుకున్నాం కదండి, కొంచెం మనకి టమాటా స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే మరొకసారి కొంచెం మీ టేస్ట్కి సరిపడా కారం, కొంచెం జీరా పౌడర్, కొంచెం మనం ఇంట్లోనే చేసుకున్న హోమ్ మేడ్ మసాలా, అదేవిధంగా ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి కూడా యాడ్ చేసేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారు, ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కారం ఉప్పు అనేది ఇంతకు ముందు వేసాం కదండి, కొంచెం మీరు చూసుకొని అయితే వేసేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా మీరు కారం ఉప్పు అనేది యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇలా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోనే మరొక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఎందుకు అంటే మనకి రొయ్యలు అనేది అంత తొందరగా ఉడకవండి, అందుకనేది మీకు అంత చక్కగా సాఫ్ట్నెస్ అనేది రాదు. మరొకసారి వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ మీరు కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారా ఎంత చక్కగా ఉడికింది కదండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తున్నారా అంత మెత్తగా లేదు, అలానే మరి అంత గట్టిగా లేదు, ఎంత చక్కగా అయితే వచ్చాయి కదండి ప్రాన్స్ అనేవి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది నాతో షేర్ చేయండి. ఇంతేనండి, ఇదే విధంగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టు కదా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో షేర్ చేయండి. Thank you for watching.